నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. అన్ని వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వంఅండగా ఉంటుందని, వారి ఆరోగ్య భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు పేర్కొన్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని 13 మంది లబ్ధిదారులకు ఆరోగ్య అవసరాల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 16 లక్షలు మంజూరయ్యాయి. పిఠాపురం పట్టణంలోని జగ్గయ్య చెరువు కాలనీ, కుమ్మర వీధి, మండలంలోని మాధవపురం, రాపర్తి, నవకండ్రవాడ, పీరా యువరం, కొత్తపల్లి మండలంలోని గోర్సా, గొల్లప్రోలు మండలంలోని చేబ్రోలు, చందుర్తి, వన్నెపూడి గ్రామాల్లో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి చెక్కులను పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు అందజేశారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చెల్లుబోయిన సతీష్, బాలిపల్లి రాంబాబు, చెల్లుబోయిన నాగేశ్వరరావు, బొజ్జా లోవరాజు, దానం లాజర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడండి?
అబ్బాయి ఇంజనీరింగ్ చదివాడు కదా.
రండి సుబ్రహ్మణ్యం గారు.
సుబ్రహ్మణ్యం.
అమ్మా రండి అమ్మా.
ఎలా రండి మీరు కూడా.
ఇలా
నేను మొన్న కూడా వచ్చారు కదా, చెక్ వచ్చిందా లేదా?
తిరుగుతాను
ఏంటమ్మా, ఎలా వచ్చిందా?
ఇవాళ వచ్చేవా చేయించుకోవడానికి? హైదరాబాద్ వెళ్ళింది.
అమ్మాయి ఊర్లో లేదు
అప్పుడు అడుగుతున్నారు, చూస్తారు. చూపించు చూపించు.
ఎక్కడ చేయించారమ్మా వైద్యం?
మొత్తం బ్లడ్ ఇంత బ్లడ్ వచ్చిందంటే
రెండు హాస్పిటల్
బ్రెయిన్
ఐబీపీకి లోపల నర్వ్స్.
ఐబీపీ పెరిగిపోయింది సార్.
చాలా అదృష్టంలేమ్మా నిజంగా.
చాలా సార్
మరి మీకు చాలా ఎక్కువ ఖర్చు అయి ఉంటుంది. కాకపోతే గవర్నమెంట్ వాళ్ళకున్న రూల్స్ ప్రకారం
28 లక్షలు అయింది సార్. 28 లక్షలు అయింది సార్. మూడు హాస్పిటల్ తిప్పేశారు.
సరే, కానీ కాకపోతే వీళ్ళ నామ్ సార్ ఒకే హాస్పిటల్ ఎలా చేస్తారు సార్?
మూడు హాస్పిటల్ అదే చిన్న బిల్లు మూడు హాస్పిటల్ కూడా ఇచ్చారు సార్.
మూడు హాస్పిటల్ ఉంటే అన్ని కన్సిడర్ చేయరు. కాకపోతే ఒక హాస్పిటలే కన్సిడర్ చేస్తారు. ఆ చాయిస్ చేయడానికి ముందు తర్వాత ఏంటంటే జూన్ 24 తర్వాత బిల్సే యాక్సెప్ట్ చేశారు సార్, ముందే యాక్సెప్ట్ చేయలేదు.
అదే అది మూడు హాస్పిటల్ తిప్పాము ఎండి
ఏమండి, ఇదిగో 2,15,552 పవన్ కళ్యాణ్ గారు వారి ఆఫీస్ ద్వారా ట్రై చేసి మీకు ఈ చెక్కు అందజేయమని చెప్పి చెప్పారు.
సార్, మేము అడిగేది ఇంకోటండి, ఈ అబ్బాయికి పెన్షన్ తప్పించింది 20 అంటే 20
సార్.
తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను.
అంటే లేదండి, ఇది అవ్వట్లేదు.
అంటే ఓకే, ఎలా అంటేనమ్మా, ఏమండి సదనం పెట్టారా?
సదరన్నా పెట్టండి, పెట్టాను అవుతలేదండి.
సదరం పెడితే ఇక్కడ పోవట్లేదండి.
అది విషయం అదే సార్. ఇప్పుడు గవర్నమెంట్ది ఒక రూల్స్ ఫ్రేమ్స్ ఉంటాయి సార్, అందులో ఎక్కడ ఫిట్ అవుతుందో ఆలోచన చేద్దాం, మనం చూద్దాం, కంగారు పడకండి, చేద్దాం.
అదే జాబ్కి వెళ్ళాలి, లేకపోతే జాబ్ జాయిన్.
మంచిది.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో 13 మందికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శాంక్షన్ కాబడి, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా సిఫార్సు చేయబడి ఈవేళ 13 మంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారికి వివిధ ప్రమాదాల్లోనూ ఆపరేషన్లు చేసుకున్న వారికి వారందరికీ కూడా సహాయం చేయడం జరిగింది. ఇది రమారమి 16 లక్షలు. ఇప్పటికి ఈ నియోజకవర్గంలో కోటి రూపాయలు పైబడి చేయడం జరిగింది. అతి త్వరలోనే ఇంకొక 30 చెక్కులు కూడా రెడీ అయినాయి, అవి కూడా ఇస్తాం. చాలా సంతోషం. అదేవిధంగా ఈ సీఎం రిలీఫ్ అనేటువంటిది కొన్ని నిబంధనలకు లోబడి ఉంటుంది. తప్పకుండా వీరికి పూర్తిగా వారు ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా రాకపోవచ్చు. కాకపోతే ఎంతో కొంత ఈ చిన్న చిన్న కుటుంబాలు ఏమైనా ఇటువంటి ప్రమాదాలు జరిగినా, అనారోగ్యం గురైనా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడిపోయి చాలా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా కుంగదీసే పరిస్థితులు ఉంటాయి. వారికి ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడుగా గవర్నమెంట్ తరఫున రావాల్సిందంతా కూడా ప్రయత్నం చేసి మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతో ఈ కార్యక్రమం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈవేళ రమారమి 16 లక్షల రూపాయల చెక్కులు 13 మందికి పంపిణీ చేయడం జరిగింది. తప్పకుండా వీరికి ఎంతో కొంత సహాయపడినందుకు వారందరికీ కూడా ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వీరందరి తరఫున మన ధన్యవాదాలు తెలియజేద్దాం. నమస్తే.
అది కూడా
సరే, ఇవన్నీ కూడా ఇంకా మానేయాలి సార్, అయిపోయింది సార్. ఆ రాజకీయం వేరు, ఈ రాజకీయం సరికొత్త రాజకీయం. అర్థమైందండి? జనసేన అంటే నిజంగా అండి సరికొత్త రాజకీయం.